హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు యాక్షన్ అయిన టొమాటో రేట్లు. వీకోట మార్కెట్లో పదహైదు కేజీల టొమాటో బాక్స్ వంద రూపాయల నుంచి నాలుగు వందలు అలాగే నాలుగు వందల ఇరవై రూపాయల వరకు టాప్ రేట్ పలికింది. Hundred rupees to four hundred and also four twenty rupees. Palamaner మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Hundred rupees to four fifty rupees. Madanapalle మార్కెట్లో ఇరవై నాలుగు కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది. Two hundred rupees to eight fifty rupees. Anantapuram మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు, ఆ, అక్కడక్కడ నాలుగు వందల యాభై రూపాయలు కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. Eighty rupees to four hundred and also four fifty rupees. Vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు నాలుగు వందల పది రూపాయలు, ఫోర్ టెన్ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు నాలుగు వందల ఇరవై, అక్కడక్కడ ఒకటి రెండు బెస్ట్ లాట్లు నాలుగు వందల యాభై రూపాయలు కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. Four four twenty and also four fifty rupees. Kolar మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాటి టొమాటో మాగిన కాయలు మూడు వందల యాభై రూపాయలు, త్రీ ఫిఫ్టీ రూపీస్. పార్సల్ చేయడానికి వీలుగా ఉన్న దోరకాయలు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయలు కూడా టాప్ రేట్ పలకడం జరిగింది. Four fifty and also five fifty rupees. Seed tomato ఐదు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్.